విజయవాడ ప్రెస్ క్లబ్ వద్ద మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రెస్ క్లబ్ వద్దకు చేరుకున్న మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్ నిర్వహించారు. సీదిరి అప్పలరాజు సవాలుకు స్పందించి వచ్చామంటూ కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. అభివృద్ధి విషయంలో బహిరంగ చర్చకు సిద్ధమన్న కొల్లు రవీంద్ర చెప్పిన విధంగా రాలేక సీదిరి అప్పలరాజు తోక ముడిచారన్నారు కొల్లు రవీంద్ర. కొల్లు రవీంద్ర మాట్లాడుతూ యువగళం పాదయాత్రపై విమర్శలు చేస్తూ సీదిరి అప్పలరాజు బహిరంగ లేఖ రాశారు. బహిరంగ చర్చకు సిద్ధమని మేము సవాల్ని స్వీకరించాం. విజయవాడ ప్రెస్ క్లబ్ వద్దకు ఈరోజు పదకొండు గంటలకు రావాలని తెలిపాం. చర్చకు రాకుండా తోకముడిచిన మీరా లోకేష్ గురించి మాట్లాడేదని హెచ్చరించారు. మీ నాయకుడు మార్నింగ్ ఈవినింగ్ వాక్ చేశాడు. శుక్రవారం నుండి మూడు రోజులు రెస్టులో ఉన్నాడు. మా లోకేష్ ఎండ వాన లెక్క చేయకుండా పాదయాత్ర పూర్తి చేశాడు. తండ్రి అక్రమ అరెస్టు అయితే యాత్రను ఆపి వెళ్లడం తప్ప మీ నాయకుడి నాన్న చనిపోతే సంతకాల సేకరణ చేయించిన చరిత్ర మీది అని ఎద్దేవా చేశారు.
నారా లోకేష్ గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర పైన మొన్న జరిగినటువంటి యువగళం ముగింపు సభలో మరి లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీల పైన సిది మంత్రి సీదిరి అప్పలరాజు నిన్న బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఆయన అన్ని అవాస్తవాలతో ఇవాళ లోకేష్ గారికి వచ్చినటువంటి ఆదరణ తట్టుకోలేక ఇవాళ ఏదో చేయాలనే ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమానికి నిన్న మేము రిప్లై ఇచ్చి బహిరంగ చర్చకి లోకేష్ గారు అవసరం లేదు, మేము సిద్ధంగా ఉన్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రెస్ క్లబ్ దగ్గర రమ్మని చెప్పి సీదిరి అప్పలరాజు గారికి నేను తిరిగి లెటర్ రాయడం జరిగింది. ఇవాళ పదకొండు గంటల దగ్గర నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు దాదాపు పదకొండు గంటల నలభై ఐదు నలభై ఏడు నిమిషాలు అయింది. ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సమాచారం కూడా లేదు. ఇంత చేతకాని దద్దమ్మలు ఇవాళ మీరు మరి ఛాలెంజ్లకి పిలిపించే దమ్ము లేక పారిపోయే రకాలు మీరు. ఇవాళ క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో అతి కిరాతకంగా దారుణంగా వంద మందిని పొట్టన పెట్టుకున్నాడు. వంద మంది పైన ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ వేల మంది పైన అక్రమ కేసులు పెట్టారు.
జైల్లో పెట్టారు, ఆస్తులు లాక్కున్నారు, ధ్వంసం చేశారు. ఇవాళ ఇవన్నీ కూడా ప్రశ్నిస్తూ ఉంటే కనీసం వచ్చే సమాధానం చెప్పలేదు. ఇవాళ ఏదైతే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ముప్పై నాలుగు శాతాన్ని నుంచి ఇరవై నాలుగు శాతానికి కోత విధిస్తే పదిహేడు వేల మంది ఇవాళ రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి కుర్చీలు కోల్పోతే కనీసం వచ్చి ముఖ్యమంత్రి గురించి చర్చిద్దాం రమ్మంటే పారిపోయినటువంటి వ్యక్తి సీదిరి అప్పలరాజు. ఇదే కాదు, ఇవాళ ఇవాళ అనేక రకాల బీసీ కార్పొరేషన్, ఇవాళ యాభై ఆరు కార్పొరేషన్ అని పెట్టాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడన్నా ఒక్కరికన్నా ఒక్క పైసా ఇచ్చారా? విదేశీ విద్య తెలుగుదేశం ప్రభుత్వంలో కొన్ని వేల మందికి మేము విదేశాల్లో చదువుకునే అవకాశం కల్పిస్తే కనీసం ఇవాళ ఒక్కరు కూడా పనికిమాలిన నిబంధనలు పెట్టి ఒకరిని కూడా పంపించలేనటువంటి ఈ ముఖ్యమంత్రి మీద చర్చిద్దామంటే మీరు రాలేదు, రాలేకపోయినటువంటి వ్యక్తి సీదిరి అప్పలరాజు. ఇవాళ ఇవే కాదు, చాలా ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ పదహారు లక్షల మందికి తెలుగుదేశం ప్రభుత్వంలో ఇస్తే ఇవాళ మీరు కోతలు కోసి కోతలు కోసి పది లక్షలే చేశారు. ఇవాళ మెర్జింగ్ పేరుతో స్కూళ్ళు ఎత్తేసారు. ఇవాళ ఇన్ని అనేక రకాలుగా బీసీల్ని మోసం చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మరి ఇవన్నీ కూడా ప్రశ్నించడానికి, చర్చించడానికి రమ్మంటే చెప్పలేనటువంటి అసమర్థ చేతకాని మంత్రులు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి మీరు అడగలేకపోతున్నారని చెప్పి మేము అడుగుతాం. ఇవే కాదు, ఇవాళ మంత్రిగా చెప్పే ధైర్యం మీకుందా? లేదు మత్స్యకారులకు సంబంధించినటువంటి మత్స్యశాఖ మంత్రిగా మీరున్నారు, యానిమల్ హస్బెండరీ కింద మీరున్నారు, మీ డిపార్ట్మెంట్లో మీరు ఏం చేస్తారు చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇవాళ G O number two one seven తీసుకొచ్చి ఇవాళ మత్స్యకారులు పొట్ట కొట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి గురించి చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈరోజు మీ జిల్లాలో ఒక ఫిషింగ్ హార్బర్ కట్టుకోలేనటువంటి చేతగాని అసమర్థ మంత్రివి నువ్వు. ఇవాళ రాష్ట్రంలో ఫిషింగ్ హార్బర్ల పేరుతో ఇవాళ కమిషన్లు కొట్టుకుంటున్నారు తప్ప ఎక్కడన్నా ఒకటి పూర్తయిందా అని చెప్పి మీ ముఖ్యమంత్రిని మీరు ప్రశ్నించగలరు? మరి ఇవన్నీ కూడా మీరు చెప్పలేక ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి లోకేష్ గారి గురించి మీరు మాట్లాడతారు. ఆయన పాదయాత్రలో అన్ని వర్గాల్ని కలుసుకుంటూ ఆయన నడిచారు. ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని, సామాజిక వర్గాల వారీగా, వాళ్ళ కుల వృత్తుల వారీగా వాళ్ళందరితో కూడా చర్చించి రైతులతో, యువతతో, మహిళలతో వాళ్ళకి ఒక భరోసా కల్పించి సుదీర్ఘ పాదయాత్ర చేస్తే దాన్ని అపహాస్యం చేయాలని మీరు ప్రయత్నం చేస్తే జరగదు అప్పలరాజు గారు. మీకు కానీ, లేదు మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి సభ్యులకు కానీ, మీ వైఎస్ఆర్ పార్టీ మొత్తం వచ్చినా, లేదు మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చినా మేము బహిరంగంగా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మా ఛాలెంజ్ని స్వీకరిస్తే ప్లేసు, టైము మీరు చెప్పండి, మేము వస్తామని కూడా తెలియజేస్తాం.
జై బీసీ లాలే తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి యువనేత లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన సెంట్రల్ టైగర్ ఉమన్న నాయకత్వం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.